హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to our channel Aaha wholesale sarees. మన ఛానల్లో ఈరోజు అయితే కట్ శారీ అండి. ఇది కట్ శారీ అంటే 5 మీటర్స్ నుంచి 6 మీటర్ వరకు ఉంటుంది. కొన్ని 5 మీటర్స్ ఉంటాయి, కొన్ని 6 మీటర్స్ ఉంటాయి. ఇవి మ్యాష్ మెల్లో గ్యాప్ బార్డర్స్ అలాగే ఫుల్ బార్డర్స్ మెటీరియల్ అండి. ఇది లాంగ్ ఫ్రాక్స్కే ఉపయోగపడుతుంది. చీరకైతే మనకు కుచ్చుల్లోకి జాయింట్ అనేది రాదు. అందుకోసం ఇది మనము లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఉపయోగించుకోవచ్చు. చూడండి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్తో మన ఛానల్లో లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో తప్పకుండా చూడండి. అలాగే మన కొత్త ఛానల్, కొత్త బిజినెస్ కాబట్టి తప్పకుండా మీరు సపోర్ట్ అయితే చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. శాంపుల్ కోసం ఒక 2 శారీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపించాను. ప్రతి ఒక్కరూ ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయి. 3 మీటర్స్ బిట్స్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. Thank you for watching the video.